ఏపీ నకిలీ మద్యం కేసులో అసలు నిజాలేంటో ఇక తెలిసే అవకాశం లేదు. ఏపీలో నిజంగా ఏ స్థాయిలో నకిలీ మద్యం తయారవుతోంది, దీని వెనక బ్లాక్ మార్కెటీర్లే ఉన్నారా, లేకపోతే స్థానిక రాజకీయ నాయకులు కూడా ఉన్నారా, వెనక ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఇట్లాంటి విషయాలు ఏవి కూడా ఇక వెలుగులోకి రాకపోవచ్చు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, అటు అధికార పక్షాలు ఇటు ప్రతిపక్షం ఇద్దరు ఈ వ్యవహారాన్ని పూర్తిగా రాజకీయం చేసినాయి. ఎవరికి అనుకూలంగా వాళ్ళు కథలు వండుతున్నారు. దీంతో అసలు వాస్తవాలు ఏంటో బయటపడేటువంటి అవకాశం లేదు. ఏం జరిగింది? మొదట అన్నమయ్య జిల్లాలో ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని పట్టుకున్నారు. అప్పుడేం చెప్పారు? దీని వెనక జనార్దన్ రావు అనే వ్యక్తి ఉన్నాడు. ఎవరి జనార్దన్ రావు అంటే తంబళ్లపల్లి టీడీపీ క్యాండిడేట్గా పో పోటీ చేసి ఓడిపోయినటువంటి జయవర్ధన రెడ్డి అనే అతనికి సన్నిహితుడు, అంటే టీడీపీ నాయకుడికి సన్నిహితుడు. దానికి సంబంధించి చాలా ఫొటోస్ కూడా వచ్చినాయి. జయవర్ధన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి బీ ఫామ్ తీసుకునేటప్పుడు ఆ పక్కనే ఈ జనార్దన్ రావు కూడా ఉన్నాడు. ఈయన వాస్తవానికి విజయవాడకు చెందినవాడు. ఈ నేపథ్యంలో సహజంగానే టీడీపీకి చెందిన వాళ్లే ఈ నకిలీ మద్యం దందా వెనక ఉన్నారని చెప్పి అని అందరూ అనుకున్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గానికి ఈ జయవర్ధన్ రెడ్డి అనే ఓడిపోయిన క్యాండిడేటు ఇప్పటికీ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఇప్పటికంటే మొన్నటి వరకు టీడీపీ వెంటనే అతను సస్పెండ్ చేసింది, అతనితో పాటు మరికొందరిని కూడా. ఈ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పి ఎవరి పేర్లు అయితే వచ్చినాయో వాళ్ళు తమ పార్టీలో ఉంటే వాళ్ళందరినీ సస్పెండ్ చేశారు. వెంటనే ఈ అంశం మీద సీనియర్ అధికారులతోటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ను కూడా వేశారు. టీడీపీకి చెందిన వాళ్లే మరి ఈ దందాలో ఉన్నారని చెప్పి వెలుగులోకి వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెంటనే రియాక్ట్ అయ్యి కఠిన చర్యలు తీసుకున్నది అనేది అందరూ గమనించారు. అయితే వైసీపీ దీన్ని రాజకీయంగా పిండుకోవాలని చెప్పి నిర్ణయించుకుంది అన్ని అంశాల్లాగానే. సో ఉన్నవి లేనివి కథలు రాయడం మొదలుపెట్టింది సాక్షి మీడియా ద్వారా. పార్టీ తరఫునేమో ధర్నాలు నిరసనలు అని చెప్పి కార్యక్రమాలు కూడా చేపట్టింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు కథ అడ్డం తిరిగింది. ఎలా అడ్డం తిరిగింది? నకిలీ మద్యం కేసులో సంచలన విషయాలు బయటపెట్టిన నిందితుడు జనార్దన్ రావు అంటూ ఇవాళ అన్ని పత్రికల్లో వార్తలు వచ్చినాయి. అతను మాట్లాడినటువంటి ఒక వీడియో కూడా బయటకు వచ్చింది. వైసీపీ పాలనలో ఈ నకిలీ మద్యం తయారీ మొదలుపెట్టాము అని చెప్పి జనార్దన్ రావు చెప్పినట్టు, అప్పట్లో జోగి రమేష్ ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు, అయితే టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిఘా పెరిగింది, అందువల్ల ఈ నకిలీ మద్యం వ్యాపారానికి తాత్కాలికంగా ఫుల్ స్టాప్ పెట్టాము. అయితే ఈ ఏడాది ఏప్రిల్లో జోగి రమేష్ నన్ను అప్రోచ్ అయ్యి నాకు కాల్ చేసి ఈ నకిలీ మద్యం తయారీ కార్యక్రమాన్ని మొదలుపెట్టాలి అని చెప్పాడు. టీడీపీ ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించడం కోసం ఈ ప్లాన్ అంతా వేశారు అని ఈ జనార్దన్ రావు చెప్పాట.
ముందు ఇబ్రహీంపట్నంలో పెడదాం అనుకున్నాం, కానీ తర్వాత తంబళ్ళపల్లిలో ఆల్రెడీ జనార్దన్ రావుకి కొన్ని మద్యం షాపులు ఉన్నాయి. సో అక్కడ మొదలుపెట్టు, అక్కడ మొదలు పెడితే ఇంకా బాగుంటుందని చెప్పాడు ఎవరు, జోగి రమేష్. ఆ ప్రకారం మొదలుపెట్టాను. ఆ విధంగా మొదలుపెట్టించి తద్వారా కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలి అని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇతని చేత మొదలుపెట్టించి ఇతన్ని ఆఫ్రికాకి పంపించి నీకేమీ సంబంధం లేకుండా చూస్తాము, నిన్ను మేము చూసుకుంటాము అని జోగి రమేష్ హామీ ఇచ్చినట్టు, హామీ ఇచ్చే ఆ మేరకి జోగి రమేషే ఈ ఎక్సైజ్ అఫీషియల్స్కి ఉప్పందించినట్టు, ఈ విధంగా మొలకల చెరువులో ఒక నకిలీ తయారీ కేంద్రం ఉందని చెప్తే వాళ్ళు వెళ్ళి రైడ్ చేసినట్టు. అయితే రైడ్ చేసిన తర్వాత జయవర్ధన్ రెడ్డి పేరు, జనార్దన్ రావు పేరు బయటకు రావడం, బయటకు వచ్చిన వెంటనే టీడీపీలో ఉన్నటువంటి జయవర్ధన్ రెడ్డిని ఇతరుల్ని టీడీపీ సస్పెండ్ చేయటం వల్ల అనుకున్నంత మైలేజ్ రాలేదు ఈ విషయంలో, దీన్ని కొంచెం పెద్ద చేయాలి అని చెప్పి మళ్ళీ ఇబ్రహీంపట్నంలో కూడా కొంత సరుకు పెట్టించు, అక్కడ కూడా తయారీ కేంద్రం ఉన్నట్టుగా మనం క్రియేట్ చేయాలి అని జోగి రమేష్ చెప్పినట్టు, ఆ ప్రకారం ఆఫ్రికాలో ఉన్న జనార్దన్ రావు తగిన ఏర్పాట్లు చేసినట్టు, ఆ తర్వాత కూడా మళ్ళీ జోగి రమేషే దీనికి సంబంధించిన సమాచారాన్ని ఎక్సైజ్ వాళ్ళకి ఇచ్చినట్టు. సో ఇక్కడ కూడా ఇది బయటపడడం, ఆ పేపర్లో రావడం ఇదంతా జరిగింది. సో ఈ జనార్దన్ రావు ఈ వీడియోలో చెప్పింది ఏమిటంటే, ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళ ప్లాను, ఒక పథకం ప్రకారం కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడానికి నన్ను ఎంకరేజ్ చేసి ఈ విధంగా చేయించారు. జోగి రమేష్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, నాకు స్నేహితుడు, అలాగే జయవర్ధన్ రెడ్డి కూడా స్నేహితుడు. అయితే జయవర్ధన్ రెడ్డికి దీంతో సంబంధం లేదు అని కూడా చెప్పాడు, అదేమిటో తెలియదు. జోగి రమేష్కి అంతా సంబంధం ఉన్నది. ఇదంతా చేసే ముందు నన్ను దీని నుంచి బయటపడేయడానికి ఆఫ్రికాకి పంపించారు అని కూడా చెప్పాడు. నిజానికి ఇతను ఆఫ్రికాలో ఉన్నాడు ఆ టైంలో. అతను నిన్నో మొన్నో ఆఫ్రికా నుంచి రిటర్న్ రావడం, రాగానే అరెస్ట్ చేయడం జరిగినాయి. జరిగిన తర్వాత వీడియో బయటకు వచ్చిందనమాట. సో దీని ద్వారా పత్రికలో వచ్చిన వార్త ఏమిటి అంటే, జనార్దన్ రావు కొత్త విషయాలు బయటపెట్టాడు, దీని ప్రకారం దీని వెనక వైసీపీ వాళ్లే ఉన్నారు, జోగి రమేష్ ఉన్నాడు ప్రధానంగా. సో న్యాచురల్గా కొన్ని క్వశ్చన్స్ వస్తాయి. ఈ వీడియో ఎప్పుడు ఎవరు ఎక్కడ తీశారు తెలియదు. ఆబ్వియస్లీ అది పోలీసుల అదుపులో ఉన్నప్పుడే తీసినట్టుగా తెలుస్తోంది. ఇక జనార్దన్ రావు చెప్పిన దాంట్లో వాస్తవాలు ఎన్ని అనేది కూడా తెలియదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించడం కోసమే ఇదంతా ప్లాన్ చేస్తే అందులో విల్లింగ్ పార్ట్నర్గా ఈ జనార్దన్ రావు అనే అతను ఎందుకున్నాడు అనే ప్రశ్న కూడా వస్తుంది. సో వైసీపీ వాళ్ళు మరి ముఖ్యంగా సాక్షిలో దీని మీద పెద్ద ఎత్తున వార్తలు వచ్చినాయి. ఇవాళ రాశారేంటి, నకిలీ మద్యం కేసులో కొత్త డ్రామా, ఏ వన్ జనార్దన్ వీడియోతో మళ్ళీ అడ్డంగా దొరికిపోయిన టీడీపీ, వైసీపీపై బురద జల్లాలని ప్రయత్నించి బుక్ అయిన టీడీపీ, ఇట్లా రాసుకుంటూ వెళ్ళారు.
సో ఇదంతా కూడా డూబియస్, లేక ఇదంతా కూడా ఫేక్, ఈ జనార్దన్ రావు చేత బలవంతంగా చెప్పించారు. ఈ జనార్దన్ రావు టీడీపీ వాడే, లేకపోతే వెనక జయవర్ధన్ రెడ్డి ఉన్నాడు, అతను కూడా టీడీపీ వాడే. జయవర్ధన్ రెడ్డి ఇప్పటికే ఆఫ్రికాలోనే ఉన్నాడు, ఇంకా రాలా. అతను ఎందుకు పట్టుకోవడం లేదు టీడీపీ ప్రభుత్వం? ఇతను కావాలనే తెప్పించి ఇవన్నీ చెప్పించడం కోసమే ఇతన్ని ఆఫ్రికా నుంచి వీళ్ళు తెప్పించారు అని వీళ్ళ కథనం వీళ్ళు రాసుకొచ్చారు. దీని మీద వెంటనే జోగి రమేష్ కూడా ప్రెస్ మీట్ పెట్టాడు నిన్న. పెట్టి దీని మీద తక్షణమే సిబిఐ విచారణ జరిపించాలి అని చెప్పి కూడా డిమాండ్ చేశాడు. మరో పక్కన వైసీపీ వాళ్ళేమో నిరసనలు, ర్యాలీలు ఇవన్నీ చేస్తున్నారు. ఏంటి, ఏపీలో కల్తీ మద్యం దందా చాలా పెరిగిపోయింది అని. అసలు జరిగింది ఏమిటి, ఇందులో వాస్తవాలు ఏమిటి అనే విషయాలు బయటకు వచ్చేటువంటి అవకాశం లేదు. ఇక నిజంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ మద్యం దందా జరిగిందా? అన్ని తయారీ కేంద్రాలు ఉన్నాయా? మొలకల చెరువులో బయటపడింది, ఇబ్రహీంపట్నంలో బయటపడింది. కానీ ఇక్కడ ఇబ్రహీంపట్నంలో తయారీ కేంద్రం కాదు అది, అవి లేబుల్స్ అతికిచ్చేది, సీసాలు ఇట్లాంటివి ఏమో అనుకుంటాను. సో ఇది చిన్న స్థాయిలో జరిగినా కూడా ఎవరి ప్రయోజనాలు వాళ్ళు కాపాడుకోవడం కోసం అటు అధికార పక్షం ఇటు ప్రతిపక్షం ఇద్దరూ దీన్ని పెద్ద చేసి చూపించాలనే ప్రయత్నమా? ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీ తీసుకోండి. వైసీపీ వాళ్ళ మీద ఆల్రెడీ ఒక లిక్కర్ కేసు నడుస్తోంది కదా, అది మూడు వేల ఐదు వందల కోట్లు అని చెప్తూ ఉంటారు అధికార పార్టీ వాళ్ళు. సో మూడు వేల ఐదు వందల కోట్ల కుంభకోణం అని వాళ్ళు పదే పదే అంటున్నారు కాబట్టి దాన్ని మించి ఉండాలి కదా. అందుకని ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమైనా మొదలుపెట్టారంటే, యాక్చువల్గా ఇదంతా కూడా పెద్ద ప్లాను అధికార టీడీపీది, అసలు ఎన్నికలకు ముందు నుంచే ప్లాన్ చేశారు, అందుకనే జయవర్ధన్ రెడ్డిని పార్టీలోకి తీసుకున్నారు. జయవర్ధన్ రెడ్డి ప్రామిస్ చేశాడు, ఐదేళ్లలో నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ నకిలీ మద్యం దందా ద్వారా మీకు నేను చేరుస్తాను అని చెప్పి, అందుకనే అతను తీసుకొని అప్పటికప్పుడు టికెట్ ఇచ్చారు అనేది వాళ్ళ ఆరోపణ. అంటే మూడు వేల ఐదు వందల కోట్లు వర్సెస్ నలభై ఐదు వేల కోట్లు అని చెప్పటం వాళ్ళ ప్రయత్నం అన్నమాట. సో ఇద్దరు ఈ అతిశయోక్తుల్లో జనాన్ని ముంచి అసలు విషయాలు ఏమిటో తెలియకుండా చేస్తున్నారు. నిజంగా నకిలీ మద్యం దందా ఆ స్థాయిలో ఉందా? ఉంటే నిజంగా అది వెరీ కన్సర్నింగ్. అంత స్పురియస్ లిక్కర్ కనుక ఏపీలో అవైలబుల్గా ఉంటే, అంత తయారవుతుంటే, కానీ అంత తయారవుతున్నట్టుగా ఇప్పటిదాకా ఆధారాలు లేవు. మొలకల చెరువులో దొరికిందే ఇప్పటి వరకు. ఇంకొకటి ఏమిటంటే, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళకి తెలియకుండా, అధికారులకు తెలియకుండా పెద్ద ఎత్తున ఏపీలో కావచ్చు, మరొక రాష్ట్రంలో కావచ్చు, స్పురియస్ లిక్కర్ తయారు చేసేటువంటి అవకాశాలు చాలా తక్కువ. అక్కడక్కడ జరగవచ్చు వాళ్ళకి తెలియకుండా, కానీ పెద్ద ఎత్తున ఒక ఇండస్ట్రియల్ లెవెల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా చీప్ లిక్కర్ని లేక నకిలీ మద్యం అని అంటున్నాం కదా, స్పురియస్ లిక్కర్. అందులో రెండు రకాలు. ఒకటేంటి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికారికంగానే చేశారు ఇదన్నా అని ఆరోపణలు ఉన్నాయి. వాటిని ఏమంటారు? సెకండ్స్ అంటారు. అంటే అదే డిస్టిలరీలో తయారవుతుంది మందంతా, కానీ అందులో కొన్ని మాత్రమే బిల్లు చేస్తారు, కొన్ని బిల్లు చేయరు. బిల్లు చేయకుండా అమ్ముకునేవన్నీ నేరుగా వెళ్ళిపోతాయి వాళ్ళకి, పెద్దవాళ్ళకి. సో అది ఒక దందా. రెండోది స్పురియస్ లిక్కర్ అంటే అసలు తయారీయే లోపభూయిష్టంగా ఉంటుంది. స్పిరిట్స్ అవి ఇవి కలిపి తయారు చేస్తారు. చాలా చీప్గా తయారు చేసి ఎక్కువ రేటు పెట్టి అమ్ముతారు, బాగా డబ్బులు సంపాదిస్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ సెకండ్ సేల్ బాగా జరిగింది, అందులో బాగా డబ్బులు మిగుల్చుకున్నారు అని ఆరోపణలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం మాట్లాడుతోంది నకిలీ మద్యం అంటే ఇది కంప్లీట్గా స్పురియస్ లిక్కర్. అయితే నకిలీ మద్యం అనే ఇష్యూ ఎప్పుడైతే పొలిటిసైజ్ అయిపోయిందో ఆ వెంటనే అసలు నిజాలన్నీ మరుగున పడినాయి. ఇప్పుడు వీళ్ళేమో పెద్ద ఎత్తున తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో నకిలీ మద్యం తయారయ్యి అమ్ముతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా అని ఆరోపణలు చేస్తుంటే, అసలు దీని వెనక వైసీపీ ప్లానే ఉంది, వైసీపీ వాళ్ళే భారీ ఎత్తున చేస్తున్నారు. దీనికి ఇంకొక చిన్న యాంగిల్ కూడా ఉంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారి సోదరులు ఉన్నారు, వైఎస్ సునీల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి అని చెప్పి. ఆయన పెదనాన్న కుమారులు వాళ్ళు. వాళ్ళు మెడ్రాస్లో ఉంటారు, యాక్చువల్గా ఎప్పుడో సెటిల్ అయ్యారు చెన్నైలో. అక్కడి నుంచి వాళ్ళు ఈ మద్యం వ్యాపారం చేస్తున్నారు ఎప్పటి నుంచో. ఎక్కడ? ఆఫ్రికాలో. ఈ మధ్యకాలంలో వైసీపీ హయాంలో జరిగిన ఈ మద్యం కుంభకోణం అనే అంశంలో ఏపీ సిట్ వాళ్ళ మీద రైడ్ కూడా చేసింది. పేపర్లో వార్తలు కూడా వచ్చినాయి, చెన్నైలో వాళ్ళ ఇంటి మీద వాటి మీద చేశారని, ఆ షిలో అనే ఒక కంపెనీ, ఇవన్నీ కూడా వచ్చినాయి బయటికి. అయితే ఇప్పుడు మరికొన్ని అంశాలు కూడా బయటకు వచ్చినాయి. అదేంటంటే ఆఫ్రికాలో పెద్ద ఎత్తున వీళ్ళు లిక్కర్ వ్యాపారం చేస్తున్నారు. దాని పేరు రెడ్డీస్ గ్లోబల్. సరే, వ్యాపారం ఎవరైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా, ఆఫ్రికాలో అయినా ఎక్కడైనా. కాకపోతే ఇందులో ఇక్కడ వచ్చిన ఆరోపణలే వచ్చినాయి అక్కడ కూడా. ఏంటి ఆరోపణలు అంటే, వీళ్ళు ఘనాలో అనుకుంటాను ఎక్కడో ఒక చోట మొదలుపెట్టి మొత్తం ఆఫ్రికాలో చాలా దేశాలకి వ్యాపించారు. క్యామరూన్, టాంజేనియా, ఘనా ఇట్లాంటి దేశాలన్నిటికీ వ్యాపించారు. అక్కడ మందు తయారు చేసి అమ్ముతున్నారు. విస్కీ, వోడ్కా ఇట్లాంటివన్నీ కూడా, రమ్ రాయల్ అనుకుంటా దాని పేరు, బ్రాండ్ నేమ్ వాళ్ళు పెట్టింది. అయితే వీళ్ళు చేసిన కొత్త ప్రయోగం ఏంటంటే, శాషేస్ అంటారు ఇంగ్లీష్లో, మనం తెలుగులో శాచెట్ అని చెప్పి రాస్తుంటారు. అంటే పొట్లాలు బేసికల్లీ. పొట్లాల్లో విస్కీని, వోడ్కాని, రమ్ని అమ్మేటువంటి విధానాన్ని ప్రవేశపెట్టారు. దాంతో భారీ ఎత్తున వ్యాపారం పెరిగింది. వీళ్ళతో పాటు ఇంకొద్ది మంది కూడా మన ఆంధ్రప్రదేశ్ నుంచి బయలుదేరి వెళ్ళారు వ్యాపారులు ఇట్లాంటివి చేయడానికి. ఈ వైఎస్ సోదరులు ఇద్దరు, వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి, వీళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని చూసి. అయితే ఏమైందంటే ఈ శాషేలు బాగా విస్తృతంగా పాపులర్ అయినాయి. చిన్న పొట్లాలు అనమాట, మనకి షాంపూ పొట్లాలు లాంటివి. అవి స్పురియస్, ఆరోగ్యకరమైనవి కాదు.
వాటికి బాగా అలవాటు పడ్డారు ఆఫ్రికాలో చాలా దేశాల్లో, ఎస్పెషల్లీ క్యామరూన్ అనే దేశంలో ఇది పెద్ద గొడవ అయింది, చాలామంది చనిపోవడం ఇట్లాంటివన్నీ కూడా. ఆ తర్వాత అక్కడ స్థానికంగా ఉండేటువంటి ప్రభుత్వం వీటిని నిషేధించడం, ఈ రెడ్డీస్ గ్లోబల్ అనే కంపెనీని మూసేయడం, వాళ్ళ మీద రైడ్స్ చేయటం, ఇట్లాంటివన్నీ జరిగినాయి. అవన్నీ కూడా ఇప్పుడు అవైలబుల్ ఆన్ the net. మన తెలుగు పత్రికల్లో కూడా వీటికి సంబంధించి కథనాలు వచ్చినాయి. సో ఈ రెడ్డీస్ గ్లోబల్ అనేటువంటి ఒక సామ్రాజ్యం ఆల్రెడీ ఉన్నది. ఈ శాషేర్లో పెట్టి, పొట్లాల్లో పెట్టి సారాలాగా విస్కీని, వోడ్కాని, రమ్ను కూడా వీళ్ళు అమ్మటం తెలుసు. కాబట్టి దీని వెనక వీళ్ళే ఉన్నారు అనేది తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఆరోపణ. మొదటి నుంచే అలవాటు ఉంది, ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ వ్యాపారం ఆఫ్రికాలో. దాన్నే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలనే ప్రయత్నం. అందుకనే జయవర్ధన్ రెడ్డి ఆఫ్రికాలో ఆయనకి సంబంధాలు ఉన్నాయి, ఈ జనార్దన్ రావు కూడా సంబంధాలు ఉన్నాయి. ఇట్లా ఏపీ నుంచి, మరీ ముఖ్యంగా రాయలసీమ నుంచి చాలామంది ఆఫ్రికాలో ఇటువంటి వ్యాపారాలు చేస్తున్నారు, నకిలీ మద్యం వ్యాపారం. దాన్ని తీసుకొచ్చి రెప్లికేట్ చేద్దాం ఏపీలో అనుకున్నారు. తద్వారా భారీ ఎత్తున డబ్బులు సంపాదించవచ్చు అనేది వాళ్ళ ప్లాను. ఇవన్నీ ఆరోపణలు. ఇదంతా బాగానే ఉంది, కానీ ఇందులో ఉన్నటువంటి ఒకే ఒక ఇష్యూ ఏంటంటే, జయవర్ధన్ రెడ్డి అనే అతనికి అంతకుముందు నుంచి ఆఫ్రికాలో ఈ మద్యం వ్యాపారంతో సంబంధాలు ఉన్నప్పుడు అతనికి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ తంబళ్ళపల్లి టికెట్ ఇచ్చింది? అతను ఓడిపోయాడు అనుకోండి, అది వేరే విషయం, కానీ టికెట్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఆ టికెట్ ఇచ్చినప్పుడు జనార్దన్ రావు అనే వ్యక్తి పక్కన ఉన్నాడు. ఆ మాత్రం కూడా వెట్టింగ్ చేయకుండా అభ్యర్థిని ఎట్లా ఎంపిక చేశారు? అభ్యర్థి పక్కన ఉండేవాళ్ళు ఎవరని తెలియకపోవచ్చు, కానీ అభ్యర్థిని ఎంపిక చేసినప్పుడు ఈయన ఆఫ్రికాలో ఇదిగో లిక్కర్ వ్యాపారం చేస్తాడంటే ఏ లిక్కర్ వ్యాపారమో ఏంటో తెలియదు. ఇప్పుడు సస్పెండ్ చేశారు, బాగానే ఉంది, కానీ ఆ మాత్రం కూడా చూసుకోకుండా టికెట్ ఇచ్చారా అనేటువంటి ప్రశ్న వస్తుంది. అందువల్ల ఈ వ్యవహారంలో మొత్తం వైసీపీ వాళ్ళ ప్లాన్ మాత్రమే ఉంది జనార్దన్ రావు ఇప్పుడు చెప్పినట్టు వీడియోలో అని జనం అనుకోలేరు. ఇందులో బహుశా అందరికీ పాత్ర ఉంది, పార్టీలతో సంబంధం లేకుండా. ఈజీ మనీ కాబట్టి అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు ఇందులో ఉండుంటారు. బయటపడింది కాబట్టి అన్లైక్ జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కనీసం యాక్షన్ తీసుకున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అయితే ఆ మాత్రం యాక్షన్ కూడా ఉండదు, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఇప్పుడు మొత్తంగా ఈ కేసుని వైసీపీ వాళ్ళ కుట్ర అని చెప్పి తేల్చి పారేద్దాము అని అనుకుంటే కుదరదు. ఈ వ్యవహారంలో ఖచ్చితంగా అధికార పార్టీ భాగస్వామ్యం కూడా ఉంది. ఎంతవరకు ఉంది అనేది తేలాలి.